ఒక బ్రహ్మాండమైన అంగ అంగవైభంగా జరిగింది మీ భక్తి చూసినప్పుడు నాకు అనిపిస్తుంది ఈరోజు నిజంగానే శ్రీరాముడు శక్తి దిగు వచ్చి కళ్యాణం చేసుకుంటే ఎంత వేలాది మంది భక్తులు ఏ విధంగా ఆ విధంగా వచ్చి వారి ఆశీర్వాదాలను పంపొందాం ఇది మనందరి పూర్వ జన్మ సుకృతం అని చెప్పి మరొకసారి అందరికీ చేస్తున్నాను ఈ రోజు మనందరం కొన్ని సంకల్పాలు చేశాం వారిని తలుసుకుందాం వారి దగ్గర ఆశీస్సులు తీసుకున్నాం రోజు మనందరి ద్వేయం ఈ రోజు సీతారాములు ఎప్పుడు కూడా ఒక ఆదర్శ దాంపత్యం అదే విషయం కన్నుల పండుగ మనం విన్నాం చూస్తాం అదే సమయంలో ఎప్పుడైనా సరే పరిపాలన అంటే రాము రామపాలన రావాలి రాముని పాలన జరగాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు ఆ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక ఆదర్శం అంటే తండ్రికి గౌరవం ఇచ్చి ఒక మాట చెప్పి రెండవ మాట మాట్లాడకుండా విడిన వ్యక్తి శ్రీరామచంద్రుడు అని చెప్పుడని మీకు తెలియజేస్తున్నాను అలాంటి యుగ పురుషుడు యొక్క సీతారామ కళ్యాణం మన ఒంటి బిడ్డలో చేయడం మన అందరం అటం ఇది ఒక అదృష్టంగానే భావిస్తున్నాను ప్రభుత్వ జరిగిన తర్వాత ఒకప్పుడు సమయ ఆంధ్రప్రదేశ్ భద్రాచలంలో సీతారామ కళ్యాణం కానీ శ్రీరామచంద్రుని దర్శనం చేసుకునేవాళ్ళం అలాంటి సమయంలో విభజన జరిగిన తర్వాత మనం ఇక్కడ చేయాలి ఒంటి మెట్టలో ప్రభుత్వ పరంగా అఫీషియల్ గా డిక్లేర్ చేసి అప్పటి నుంచి ఒంటమీట దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం మొట్టమొదటిసారిగా ఈ ఒంటే మిట్ట దేవాలయాన్ని దేవస్థానానికి ఇచ్చి వెంకటేశ్వర స్వామి కనుసన్న ఈ దేవాలయ పాలన జరగాలి నిర్ణయించాం అది జరిగి కూడా ఈరోజు దగ్గరగా పది సమాజాలు అవుతా ఉంది ఇది కూడా ఒక చరిత్ర రోజు పదకొండవ శతాబ్దంలో ఈ టెంపుల్ కట్టారు ఏక శిల ఒకే శిలమైన రామస్వామి కానీ అదే మరి సీతాదేవి కానీ నష్ణ కానీ ముగ్గురిని ఒకే శిల తీసుకొచ్చారు ఆ చరిత్ర అయినప్పుడు సమయంలో ఎలాంటి బ్రహ్మాండమైన దేవాలయాన్ని ఆనాటి వ్యక్తులు నిర్మించిన పరిస్థితి వచ్చారంటే అది కాపాడుకోవడం మనందరి బాధ్యత అని చెప్పడం నేను విక్రయం చేస్తున్నా నేను ఎప్పుడో ఒకే మాట చెప్పాను ఈ తిరుమలకు వచ్చినప్పుడు వెంకటేశ్వర స్వామి సరికి వస్తే ఒక్క ఏడు కొండల వారి యొక్క ప్రార్థన తేమీ ఏమీ అని ఎప్పుడో చెప్పేవాడిని ఇప్పుడు మనం ఒకసారి చూస్తే ఏదైతే తిరుపతిలో బయలుదేరి నేరుగా ఉంటే బిడ్డకు వచ్చి పక్కనే అన్నమయ్య కేటా పోయే పరిస్థితికి వస్తున్నాం ఈ యొక్క సర్క్యూట్ ని మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది ఈ కొండల పైన ఈ కొండల పైన నేను ఎన్నో సార్లు చెప్పాను ఆయుర్వేద ప్లాంట్లు పెట్టాలి మెడిసిన్ ప్లాంట్ లో పెట్టా ఉంది ఈ ప్రాంతం కూడా దేవుని యొక్క నామస్మరణతో మనం ముందుకు పోతుని ఆ గాలి కూడా మన ఆరోగ్యాన్ని పెంచేదిగా ఉండాలని చెప్పి ఎన్నో సార్లు దానికి ముందుకు వస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ ఒంటి బిడ్డని ఒక బ్రహ్మాండమైనటువంటి టెంపుల్ టూరిజం గా తయారు చేయడానికి ముందుకు పోతాం చె బ్యూటిఫికేషన్ కోసం పనులు ప్రారంభించాం ఇక్కడ ఎవరైనా వస్తే ఒక రెండు మూడు రోజులు ఇక్కడ ఉండడానికి దీని ఒక పర్యాటక కేంద్రంగా పవిత్రమైన టూరిజం హబ్గా మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది దేవాలయాలు మన వారస సంపద మన విషయం అవసరం ఉంది ఏ రోజు ఈ దేవాలయాలు రాకపోతే మన కుటుంబ వ్యవస్థ ఉండేది కాదు ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి సంపద భారతదేశంలో కుటుంబ వ్యవస్థ ఈ రోజు మన కుటుంబం కోసం మనం ఆలోచిస్తాం ఒకరికొకరు భద్రత ఇస్తాం కష్టాల్లో ఉంటే ఆదుకుంటాం ఎలాంటి వ్యవస్థ ప్రపంచంలో వేరే దేశాల్లో లేదు

ప్రతి ఒక్క వ్యక్తి విజయం చేస్తున్నా శ్రీరాముడు సాక్షిగా చెప్తున్నా ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో మేలు చేయడం తప్పకుండా శ్రీరాముడు యొక్క సాక్షిగా ఆయన సాక్షిగా మీ అందరికి విజయం అలాంటి పరిపాలన రావాలి పోవాలి మళ్ళీ ఇక్కడ ఒక సుఖ సభ సందర్భంలో కూర్చున్నాను సంస్కరణ తీసుకొచ్చాం భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ గాని నెంబర్ దేశంగా తయారవుతుంది రామారాజ్యండి స్వర్ణ చేసుకోవాలి ఆర్థిక అసమాంధర్ తగ్గించుకోవాలి ఈరోజు వచ్చాం ప్రజలందరూ సమానమే డబ్బు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మీకు ప్రతాప్ రెడ్డి గారు ఈ దేవాలయం కోసం దగ్గర దగ్గర ఆరున్నర కోట్ల రూపాయలు ఇవ్వజేసే కిరీటాలు దేవునికి వచ్చాడు ఇది చాలా శుభ సందర్భం మన వాళ్ళలో భక్తులున్నారు డబ్బులు సంపాదించడమే కాకుండా దేవుడికి ఆ డబ్బు ఇచ్చి దేవాలయాలు ఎక్కడి పెట్టడం ప్రోత్సహిస్తుంది ముందు చెప్పే పరిస్థితులు వస్తున్నారు అలాంటి వాళ్ళందరినీ అభినందిస్తున్నారు ఇంకో పక్క మానవ సేవే మానవ సేవ దేవుని యొక్క సేవ చేయడం అంటే మనతో సమానంగా ఉండే పేదవాడిని పైకి తీసుకురావడం చాలా ముఖ్యమని చెప్పి నేను తెలియజేస్తున్నా అందుకే మమ్మీ నేను ఈ కూడా మాట్లాడాను ప్రతి ఒక్కరిని ఒక విషయం చేశాను మాకు దర్శి బంగారు కుటుంబాలు రాష్ట్రంలో ఇరవై ముప్పై లక్షల ఉన్నాయి కుటుంబాలున్నాయి ఒక పది లక్షల కుటుంబాలు ఆర్థికంగా పైనన్నారు శ్రీరాముని స్ఫూర్తిగా తీసుకొని ఒక మంచి కార్యక్రమం చేయగలిగింది అది మన జీవితంలో చరిత్ర మనకు కూడా దేవుడి యొక్క ఆశీస్సులు ఉంటాయి ఎప్పుడు కూడా నేను ఒక అవార్డు చెప్తున్నాను ఇటువంటి భక్తులు కూడా ఆలోచించాలి సాగే మానవుడిని మానవుడిగా చూడాలి అందరి జీవన ప్రమాణాలు కలగాలి అదే రామరాజ్యం అదే శ్రీరాముడు ఆకాంక్షించినటువంటి రామరాజ్యం అని చెప్పి మీకు తెలియజేస్తూ అలాంటి శ్రీరామచంద్రుడు ఆలోచన ప్రకారం మళ్ళీ రామరాజు స్థాపన కోసం పోతా తెలియజేసుకుంటూ ఈ రోజు పవిత్రమైన రోజు మనందరం కూడా దేవుడి ఆశీస్సు కుటుంబం బాగుండాలని కోరుకోవడమే కాకుండా సాగి మానవుడు కూడా బాగుండాలని కోరుకొని ఆ సంకల్పంతో ముందుకు పోవాలని మరొకసారి అందరికీ విద్య చేస్తూ అందరికీ నమస్కారాలు

ఇక్కడ కూడా మొదలు పెడతాం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అదేవారి చైర్మన్ గారి ఎట్లన బోర్డు మీటింగ్ లో పెట్టి ఇది కూడా మనకు పవిత్రమైన దేవాలయం ఈ దేవాలయంలో ఇక్కడ కూర్చున్న భక్తులు ఎవరు కూడా ఆకలితో పోకుండా అన్నదాన కార్యక్రమం ఇక్కడ ప్రారంభిస్తామని అందరికీ చేస్తున్నాం ఎన్టీ రామారావు గారు మొదటి కోట్ల రూపాయలు కార్యక్రమంలో డబ్బులుండే పరిస్థితి వచ్చింది ఆ డబ్బులతో అంగవారం చేసే పరిస్థితికి వచ్చాను పవిత్రమైన కార్యక్రమంలో ఇక్కడ కూడా పెట్టాలని నేను ఇంటి కోరుతున్నా నిర్ణయం తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ఎప్పుడు ఒక మంచి కార్యక్రమం చేయడానికి దీనికంటే మంచి రోజు రాదు ఇక్కడే ఈరోజు మనందరం సమావేశమయ్యాం సీతారాముల కళ్యాణం చూసాం పరామర్శించబోయా ఇప్పుడే చైర్మన్ గారి నాయకు ఇస్తున్నా అనౌన్స్ చేసి తొందరలో ఈ క్యాంటీన్ లో రేడియం గా

ఒంటి రీట్లను ఈ విధంగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడం కోసం మిగిలిన పనులు కూడా పూర్తి చేసి భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తాయని చెప్పి తెలియజేస్తూ అందరికీ సెలవుస్కుంటాను గోవింద Oh, hey.